మీరు అభివృద్ధి చేసినాం చేసినాం చేసినామంటారు కానీ ప్రతి ఒక్క మీటింగ్లో మీరు చెప్పేది ఒకటి మెడికల్ కాలేజు బైపాస్ ఇంకా ఏదో ఇతర రెండు మూడు ఐటమ్స్ చెప్తారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు దేవ గారు మాట్లాడిన సందర్భంగా మా ఎమ్మెల్యే భారత పైన విమర్శించడం పెద్దలపై విమర్శించడం సరికాదని మీరు చెప్పుకుంటాం మీరు ఎప్పుడూ ప్రతిసారి మెడికల్ కాలేజు బైపాసు ఇంకా ఏదో ఇక్కడ రెండు మూడు ఐటమ్స్ చెప్తారు కానీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక మూడు ఐటమ్స్ పెట్టుకొని ప్రతి మీడియాలో చెప్పేది ఒకటే మెడికల్ కాలేజ్ బైపాస్ ఇంకా రెండు మూడు మైనారిటీ కాలేజ్ కానీ మా పాఠశాల గారు వచ్చినాక ఎమ్మెల్యే అయినాక ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు అసెంబ్లీలో కూడా ఆదోనీ కోసం మాట్లాడిన వ్యక్తి మన పాస్ ఆడతారు మూడు రోజులు అసెంబ్లీ ఉంటే కూడా మూడు రోజులు కూడా మన కోసం మన ఆదోనీ డెవలప్మెంట్ కోసం మాట్లాడిన వ్యక్తి మన ఎమ్మెల్యే పాస్ ఆడతారు అన్ని రకాలుగా ప్రతి ఒరికి ఆ రోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి ఒక్క మినిస్టర్ని కూడా మన సమస్య ఏమి ఆదోనిలో చాలా సమస్యలు ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు ఒక నాలుగైదు ఐటమ్ తప్ప ఏమి అభివృద్ధి చేయలే కానీ ఆ ఏమేం చేయాలనే అభివృద్ధి అన్నీ తను నోట్ డౌన్ చేసుకొని ప్రతి ఒక్క మినిస్టర్కి మెమరిండం రూపంలో సబ్మిషన్ చేసే వ్యక్తి మన పా అది బాగా గమనించాలి ఈ కోర్టు చెప్తున్నారు ఈ రెండు నెలల్లో ఏం చేయలేదు ఏం చేయలేదు చేయలేదు రెండు నెలల్లో మీరు మీరు నీటి సమస్య ఎంత దహ ప్రాబ్లం ఉందో ఆధునిక ప్రజలకు అందరికీ తెలుసు అయినా కూడా మీరు రాంజల పైన దృష్టి సాధించుకోలేదు పాసాహాబ్ గారు వచ్చినప్పుడు ఆయన ఫస్ట్ మొట్టమొదటిసారి చెప్పింది ఏమంటే నీ నీటి సమస్య ప్రతి ఒక్కరి నాలుగు రోజులు ఒకసారి మున్సిపాలిటీ ప్రజలకి ఇస్తుండ అది బాధకర విషయం దానికోసమే ఆయన దృష్టి పెట్టి రాంజల ఏమి అని తెలుసుకొని ఫస్ట్ ఆ నీళ్ళంతా ఖాళీ చేపించే బాధ్యత తీసుకున్నాడు ఈరోజు వర్షాలు బాగా వస్తే మళ్ళీ ఆ ఎల్ఎల్సి ట్యాంక్ కెనాల్లో కూడా బాగా నీళ్ళు వస్తే ఆ నీరు నింపి రేపు ఈ ఐదు సంవత్సరాలు రాంజల వాటర్ కూడా ఒక ఐదు పది వాళ్ళు నీరు నీరు సప్లై చేసే బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు అప్పుడు ప్రజలు కూడా నాలుగు రోజులు ఉండేది రెండు రోజులకి వచ్చేది ప్లానింగ్ చేస్తున్నాడు రెండు రోజులకి ఒకసారి ప్రజలకి నేను ఇచ్చే ప్లానింగ్ చేస్తున్నాడు ఇంకా మేజర్ సమస్య మీకు అందరికీ తెలుసుకోవాల్సింది లాస్ట్ ఐదు సంవత్సరాలు అందరూ కుప్పట్లో ఉన్నారు ప్రజలు భయంకరమైన భయం దోగంతో ఉన్నారు ఈరోజు స్వేచ్ఛగా అన్ని వా వ్యాపారాలుగా అన్ని స్వేచ్ఛగా చేస్తున్నారు అది నేను మా ప్రతి ఒక్కరు ఆర్మిక ప్రజలు గమనించిన అది కాక మనం మళ్ళీ హాస్టల్ గర్ల్స్ హాస్టల్ ఎన్నడూ లేని విధంగా గర్ల్స్ హాస్టల్ కూడా మీ పని చేయడం బాధ్యత చేసేవాడు కాలేజ్ ఇంటర్ కాలేజ్ కూడా పిల్లలకి మూర్చుపడే సమయంలో ఎందుకంటే ఒకటో సంవత్సరం వారికి వైఎంకే స్కూల్ యజమానికి రెంట్ ఈ వాళ్ళు బంద్ చేస్తానంటే మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్తో మాట్లాడి వారికి ఖచ్చితంగా మళ్ళీ రెండు వేలు చూపించే బాధ్యత తీసుకొని వాళ్ళు మళ్ళీ కాలేజ్ స్టార్ట్ చేయవచ్చారు ఇవన్నీ రెండు నెలల సమయంలోనే ఆయన చేసిందే అభివృద్ధి ఇంకా ఇంకా ఐదేళ్ళు ఉంది ఇంకా ఐదేళ్ళు ఉంది అంటే చాలా వరకు ఆయన చేస్తారు ఎందుకంటే ఆయన డాక్టర్ కాకుండా ఇంకా వేగ ప్రధాన సమస్య డిగ్రీ కాలేజ్ ఇవాళ డిగ్రీ కాలేజ్ ఒక టెంపరీ బిల్డింగ్లో ఉంది ఆ టెంపరీ బిల్డింగ్ ఖచ్చితంగా పాఠశాలగా దాన్ని టేకప్ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో కొత్తగా భవనం నిర్మాయించి స్వేచ్ఛగా సొంతంగా కాలేజ్ కాలేజ్ కట్టించి ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని కట్టించి ఎలక్షన్ పోతామని చెప్తున్నాం దాని పాఠశాల గారు ఖచ్చితంగా దాన్ని నిర్వహిస్తారు అనేది మేము మీ అందరికీ మీడియా ద్వారా మీకు తెలియపరుచున్నాం అది కాక శ్రావణ మాసంలో మనకి ప్రతి ఒక్కరూ ఆధునివాసులు అందరూ రణమండల ఆంజనేయ స్వామికి చాలామంది భక్తులు ఉన్నారు ఎప్పుడు లేని విధంగా లాస్ట్ ఇరవై ముప్పై సంవత్సరాలు ఎన్నడూ లేని విధంగా డాక్టర్ పాఠశా గారు ప్రజలకి ఎలా మేలు చేయాలనేది దానికోసమే అఫీషియల్స్ అందరినీ ఫస్ట్ టైం అఫీషియల్స్ నందరిని పిలిచి మరి పట్టణ ప్ర ప్రముఖులు కూడా పిలిచి మనము ఈ శ్రావణ మాసంలో రణమండ స్వామికి ఎలా మంచి సౌకర్యంగా ఎలా భక్తులకి ఎంత నీట్గా మనం చేయాలని వారు తపనపడి ప్రతి ఒక్కరికి దానికోసమై ఉచితంగా బస్ కూడా ఆయన చెప్పి నిర్వహించినారు అది కాక రెండు మండల పోయే కూడా ఆయన ఒక ప్లాన్ మీరు చేస్తుంటారు సో ఇది తాను అనుకుని ఉండేది ఖచ్చితంగా ఆధునిక డెవలప్మెంట్ సాధిస్తాడనేది ప్రజలు నమ్ముతుంటారు నమ్మి తీర్తారు సో ఆ నమ్మి తీర్చేదట్ల ఆయన పని చేస్తుండడని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తాను ఆయన పెట్టడంలో వ్యక్తిగతంగా డాక్టర్ పార్సార్థి గారికి మీడియా పిచ్చి ఉందని చెప్పి చెప్పారు అన్న దేవా గారు నేను చెప్పడం ఏమంటే మీడియా పిచ్చి ఉండేది డాక్టర్ పారసాద్ గారు అన్న కారణ మీకు ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో అప్పటి ఎమ్మెల్యే గౌరవీలైనసాద్ రెడ్డి గారు మీరు పట్టణాద ఉన్నప్పుడు ఎవరు ఎక్కువ శాతం మీడియా ముందు వచ్చి మీడియా గురించి మాట్లాడటమో మీడియా సమావేశాలు పెట్టడమో ఒకసారి మీరు ఆలోచించాలి ఎందుకంటే మీడియా అనేది ఒక స్వేచ్ఛ ప్రజల్లో తీసుకువెళ్ళేదానికే మీడియా సమావేశాలు కానీ ఏవైనా పెడతారు కానీ డాక్టర్ ప్రసాద్ గారు కూడా ఆ మీడియా ద్వారా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఈరోజు ప్రజల్లో ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఢిల్లీలో కేంద్ర మంత్రులకి వెళ్ళి కలిసడం జరిగింది అది ప్రజలకు ఎలా తెలుస్తుందన్న ఒక వీడియో ద్వారా ఒక మీడియా ద్వారా తెలుస్తుంది అంతేగాని దాన్ని మీడియా పిచ్చాము ఆయన మాట్లాడే ఏ విషయమైనా కూడా మీడియా పిచ్చింది కాబట్టి మాట్లాడతానని చెప్పారు మీరు కొన్ని విషయాలు చెప్పారన్నారు కొత్త రక్తం కావాలి కొత్త రకం రావాలి అని చెప్పి చెప్పారు ఖచ్చితంగా ఆధునిక ప్రజలు అందరికీ తెలుసన్నా కొత్త రక్తం కావాలని చెప్పి చాలా సంవత్సరాల నుంచి కూడా ఆలోచించి ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్సరాజు గారికి పద్దెనిమిది వేల పై చెరుకు ఓట్లతో గెలిపించారు ఎందుకు గెలిపించారంటే కొత్త రక్తం కావాలని చెప్పి ఆదోని పెట్టిన ప్రజలకు తెలుసు కాబట్టి ఆ దోణిలో నియోజకవర్గ ప్రజలకు తెలుసు కాబట్టి కొత్త రక్తం కోసం ఎదురు చూశారు కొత్త రక్తంలో డాక్టర్ పాసాద్ గారు గెలిపించారు దాని తర్వాత మీరు సిక్స్టీ ఫార్టీ అని చెప్పారు మీరు ఒక్కసారి ఇది సిక్స్టీ ఫార్టీ గురించి చెప్తే మీరు మీరు చెప్పిన మాటలు ప్రజలు నమ్ముకుంటున్నారు ఎందుకంటే సిక్స్టీ ఫార్టీ అనేది రెండు నెలల ఎలక్షన్ ముందు సిక్స్టీ ఫార్టీ వేరే ఇప్పుడు మీరు ఈరోజు మాట్లాడారు ఫిఫ్టీ థర్టీ ట్వంటీ అని చెప్పి ఈ ఫిఫ్టీ ట్వంటీ థర్టీ ఇది వేరేనా ఒక్కసారి మీరు ఏదైనా విషయం చెప్పేది ఒకసారి ఆలోచించాలి ఎందుకంటే పెద్దలు ఎన్నో సమావేశాలు ఎన్నో ప్రెస్ మీట్లో మాట్లాడారు కాబట్టి ఇలాంటివి మాట్లాడేదానికి ఒకసారి ఆలోచించి మాట్లాడాలని చెప్పి కూడా మా తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే మీరు చెప్పారు పాఠశాల గారు వచ్చి డెవలప్ చేస్తారు డెవలప్ చేస్తామని చెప్పారు ఎలక్షన్లో ఎన్నో సమావేశాలు చెప్పారని గెలిచి ఎన్ని రెండు రెండు నెలలైంది రెండు నెలల నుంచి మూడు నెలలు పార్దసాహర్ ఎమ్మెల్యేగా అరవై నెలల పాటు ఆదోని నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు రెండు నుంచి మూడు నెలల్లోనే ఆదోనిలో పరిగతిస్తున్నారు అధికారులందరూ కూడా అంటే ఆదోనీలో అభివృద్ధి పనులకు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కూడా అధికారులను పిలిస్తే అధికారులు కూడా ఆయన వెంట వచ్చి ఆదోని అభివృద్ధి కోసం వాళ్ళు ఐదు సంవత్సరాలు ముందుకెళ్ళి పనిచేస్తున్న విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలన్నా ఎందుకంటే ఆదోనిలో అభివృద్ధి పనులు ఎలా చెందుతున్నాయి అనేది ఆదోనిలో ఉండే ప్రజలు గ్రామీణంలో ఉండే ప్రజలందరూ కూడా తెలుసు ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు ఏదైతే మీడియా పీచ్ ఉందని చెప్పారో ఆ మాటను మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాంతోపాటు మీరు ధర్నాలు చేస్తాం అవి చేస్తామని ఖచ్చితంగా ధర్నాలు చేయాలన్నా ఎందుకంటే ఆదోనిలో దోనిలో ఏమి కావాలనేది మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ ద్వారా జరగలేదు మీరు ధర్నా చేసి ఇది ఉంది అని చెప్పి మీరు గుర్తించి చెప్పండి ఖచ్చితంగా మా గారిని పని చేసి చూపిస్తారు చూపిస్తారని నమ్మకం ఉంది కాబట్టి ఆదని ప్రజలు ఓటు చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆలో ప్రతి కార్యక్రమం కూడా ఆలోనిలో ఎలక్షన్లో ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ఖచ్చితంగా ఈ అరవై నెలల్లో పూర్తి చేసి నిలబెట్టుకుంటాడని చెప్పి కూడా ఆశాభావం మాకు ఉంది ఖచ్చితంగా